రే జరగరా.
నో సుల్తాన్.
ఏరా?
అది ఇంత కోపంగా చూస్తుంది, మిమ్మల్ని ఏదైనా చేసిందంటే?
రే పరువు తీకరా, పోరా.
నో సుల్తాన్.
నిన్ను
మ్మ్.
గో గో గెట్.
జై సుల్తాన్.
సారీ అండి, ఆడికి పనిలో సిన్సియారిటీ కొంచెం ఎక్కువ. ఈ కలరు మీకు.
నువ్వు నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, మరి ఇంకెందుకు నేను వెళ్ళిన ప్రతి చోటుకి వస్తున్నావు? ఏదో మాట్లాడాలన్నట్టుగా మాట్లాడు. చెప్పు,
అది ఏంటంటే మరి
మాట్లాడు,
అంటే ఎలా చెప్పాలా అని.
త్వరగా చెప్పి చావు.
అరే ఉండండి, ఊరికే యాంగ్రీ బర్డ్ లాగా. ఆడున్నాడే ఆడు, వాడు నిజంగానే మీకు వరుస అవుతాడా? ఆడినోసారి చూడండి.
ఏ
అంటే మీరేమో ఇంత అందంగా ఉన్నారు, నాకు బుర్ర బదులు కొట్టుకున్నా వాడు మీకు బావలా అవుతాడో అర్థం కావట్లేదు. వీళ్ళేమో పెద్ద రౌడీ బ్యాచ్.